Hello everyone, welcome back to the Harshith dsc classes. ఈరోజు మనము ఈ వీడియోలో 10th class సోషల్కి సంబంధించి మనము 9th lesson చూద్దామండి. 9th lesson వచ్చేసి రామాపురం గ్రామ ఆర్థిక వ్యవస్థ. ఈ లెసన్లో ఉండే ప్రాక్టీస్ బిట్స్ చూద్దాము. ఇవి వచ్చేసి మనకు 2023 బుక్స్ అండి. చాలామంది ఓల్డా న్యూ అని అడుగుతున్నారు. ఇవి 2023 బుక్స్. ఎందుకంటే మనకు సిలబస్లో ఏంటంటే డిఎస్సి సిలబస్లో ఇప్పుడు ప్రజెంట్ ఉండేటటువంటి కొత్త బుక్స్లో ఉండేటటువంటి సిలబస్ ఇవ్వలేదండి. 10th క్లాస్కి ఓల్డ్ సిలబసే మనకు మెన్షన్ చేశారు కాబట్టి ఓల్డ్ బుక్స్లోటివి లెసన్స్ అండి, వాటికి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్. సో మనకు ఓల్డ్ టెక్స్ట్ బుక్స్లో 9th lesson వచ్చేసి రామాపురం గ్రామ ఆర్థిక వ్యవస్థ అనండి. దీనికి సంబంధించి చూద్దాం. ఇప్పుడు ఫస్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే రామాపురంలో ప్రధాన ఉత్పత్తి కార్యకలాపం ఏది అనేసి ఇచ్చారు. ఆప్షన్స్లో కుటీర పరిశ్రమలు, చిల్లర వ్యాపారము, వ్యవసాయము, కుల వృత్తి అనేసి ఇచ్చారు. సో రామాపురంలో ఎక్కువగా ఏముంటుందండి? వాళ్ళ యొక్క ప్రధాన ఉత్పత్తి కానివ్వండి, వాళ్ళ ప్రధాన వృత్తి కానివ్వండి, వ్యవసాయం అండి. వ్యవసాయం, ఆప్షన్ సి. నెక్స్ట్, వర్షాకాలంలో చేపట్టే సాగును ఏమంటారు అనేసి ఇచ్చారు. ఆప్షన్స్లో మనకు ఖరీఫ్, రబీ రెండు ఇచ్చారు. సో వర్షాకాలంలో చేపట్టే సాగును ఏమని పిలుస్తారండి? ఖరీఫ్ అని పిలుస్తాము. వర్షాకాలంలో మనకు పంటలు పండుతూ ఉంటాయి కదా, ఆ సాగును మనము ఖరీఫ్ అనేసి చెప్తామండి. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే 2009-10లో మన దేశంలో ప్రతి 100 మంది గ్రామీణ కార్మికులలో ఎంతమంది వ్యవసాయేతర పనులలో ఉన్నారు అనేసి ఇచ్చారండి. సో ఇవన్నీ కూడా మనకు టెక్స్ట్ బుక్లో ఉన్నాయండి. సో ఇప్పుడు మనకు 2009-10 వీటి గురించి ఎందుకు అని కాకుండా ఇవి మనకు సిలబస్లో ఉన్నాయి కాబట్టి చదవాల్సి ఉంటుందన్నమాట. 2009-10లో మన దేశంలో ప్రతి 100 మంది గ్రామీణ కార్మికులలో ఎంతమంది వ్యవసాయేతర పనుల్లో ఉన్నారు? ఆప్షన్స్ ఫస్ట్ వచ్చేసి 32, option B 40, option C 36, option D 38 అనేసి ఇచ్చారండి. సో ఎంతమంది అంటే 32% మంది అండి. 32. నెక్స్ట్ 32 మంది అండి. 100 మందిలో చూసుకుంటే 32 మంది వచ్చేసి మనకు వ్యవసాయేతర పనుల్లో ఉన్నారనమాట.
నెక్స్ట్, గోధుమ ఎక్కువగా పండే కాలం. ఆప్షన్స్లో kharif, option B rabi, option C zaid, option D kharif rabi రెండు ఇచ్చారండి. సో మనకు గోధుమ వచ్చేసి ఎక్కువగా ఏ కాలంలో పండుతుందండి? రబీ కాలంలో పండుతుంది. ఆప్షన్ బి వచ్చేసి కరెక్ట్ అండి. నెక్స్ట్ క్వశ్చను, హెక్టార్ అంటే ఎన్ని చదరపు మీటర్లు అనేసి ఇచ్చారు. ఒక హెక్టార్ అంటాం కదా, ఒక హెక్టార్ అనేసి చెప్తూ ఉంటాము ఎక్కువగా. సో మనము పంట పొలాల గురించి మాట్లాడేటప్పుడు ఒక హెక్టార్ ఇలా చెప్తూ ఉంటాం కదా. సో ఒక హెక్టారు అంటే ఎన్ని చదరపు మీటర్లు అనేసి ఇచ్చారండి. ఎన్ని చదరపు మీటర్లు అండి? 10,000 చదరపు మీటర్లు. 10,000 చదరపు మీటర్లను మనము ఒక హెక్టార్గా కొలవడం అయితే జరుగుతుందండి. నెక్స్ట్, ఒకే విస్తీర్ణంలో ఒక ఏడాదిలో ఒకటి కంటే ఎక్కువ పంటల్ని సాగు చేయటాన్ని ఏమంటారు అనేసి ఇచ్చారండి. ఆప్షన్స్లో ఫస్ట్ది అంతర పంటల సాగు, ఆప్షన్ బి బహుళ పంటల సాగు, ఆప్షన్ సి ఏకవార్షిక సాగు, ఆప్షన్ డి బహువార్షిక సాగు అనేసి ఇచ్చారండి. సో బహువార్షిక సాగు అంటే ఎక్కువ సంవత్సరాలు చేయడం అండి. ఏకవార్షిక సాగు అంటే ఒక సంవత్సరంలో సాగు చేయటము. నెక్స్ట్ బహుళ పంటల సాగు అంటే ఒకటి కంటే ఎక్కువ పంటల్ని మనం సాగు చేస్తే, అంటే మనకు రబీ, ఖరీఫ్ ఇలా కాలాలు ఉన్నాయి కదా. సో ఒక్కొక్క కాలంలో ఒక పంట, అంటే కొంతమంది సంవత్సరానికి 3 పంటలు వేస్తూ ఉంటారు కదా. సో అలా అనమాట. ఒకటి కంటే ఎక్కువ పంటల్ని సాగు చేయడం అంటే జనవరి నుంచి మనకు ఏప్రిల్ వరకు చూసుకుంటే ఒక పంటను, తర్వాత ఏప్రిల్ నుంచి తర్వాత మళ్ళీ ఒక 3-4 నెలలు ఇంకొక పంట, ఇలా అనమాట. ఒకటి కంటే ఎక్కువ పంటల్ని ఒక ఏడాదిలో సాగు చేస్తే దాన్ని ఏమంటామండి? బహుళ పంటల సాగు అంటాము. ఒకే విస్తీర్ణంలో అండి, ఒక ఎకరా పొలంలోనే ఒక సంవత్సరంలో ఒకటి కంటే ఎక్కువ పంటలను పండించినట్లయితే దాన్ని బహుళ పంటల సాగు అనేసి చెప్తాము. ఇక్కడ మనకు అంతర పంటల సాగు అంటే ఏంటంటే మనకు ఒక పంట ఆల్రెడీ ఒక ఎకరంలో వేసి ఉంటారు, దాంట్లో మధ్యలో ఇంకొకటి అండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మిరప వేశారనుకోండి, దాని మధ్యలోనే మళ్ళీ టమాటా కూడా వేయడం జరుగుతుంది. అంటే ఒకే టైంలో మిరప మనకు టమాటా, ఇంకా చూసుకుంటే ఏమైనా కూరగాయలు పండించుకోవడం, ఇవన్నీ కూడా ఒకే టైంలో జరుగుతాయండి. సో వాటిని మనం ఏమంటాము? అంతర పంటల సాగు అనేసి చెప్తామండి. నెక్స్ట్, ఒక హెక్టారు అంటే ఎన్ని ఎకరాలు అనేసి ఇచ్చారండి. ఒక హెక్టారు అంటే ఎన్ని ఎకరాలు అనేసి ఇచ్చారు. సో మనము ఇందాక ఒక హెక్టార్ అంటే ఎన్ని చదరపు మీటర్లు అండి? 10,000 చదరపు మీటర్లు అనేసి చెప్పాము. 10,000 చదరపు మీటర్లను ఒక హెక్టార్ అంటాము. సో అలాంటప్పుడు ఒక హెక్టార్ అంటే మనకు ఎన్ని ఎకరాలు వస్తుందండి? దాదాపుగా 2.5 ఎకరం ఉంటుందండి. 10,000 చదరపు మీటర్లు అంటే మనకు 2.5 ఎకరా అండి.
నెక్స్ట్, మన దేశంలో మొత్తము సాగు విస్తీర్ణంలో 48% భూమిని ఎవరు సాగు చేస్తున్నారు అనేసి ఇచ్చారు. ఆప్షన్స్లో ఫస్ట్ది చిన్న రైతులు, ఆప్షన్ బి మధ్యతరగతి రైతులు, ఆప్షన్ సి పెద్ద రైతులు, ఆప్షన్ డి భూస్వాములు అనేసి ఇచ్చారండి. ఇక్కడ మనకు సాగు విస్తీర్ణంలో 48% భూమిని ఎవరు సాగు చేస్తున్నారు అనేసి ఇచ్చారు. సో ఎవరి చేతుల్లో ఉంటుందంటే ఎక్కువగా భూస్వాముల చేతుల్లోనే ఉంటుందండి. కానీ సాగు చేయడం మాత్రం ఎవరు చేస్తారండి? ఓన్లీ చిన్న రైతులు మాత్రమే చేయడం జరుగుతుంది. సో ఆప్షన్ ఏ వచ్చేసి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్, మొత్తము భారతీయ రైతులలో చిన్న రైతుల శాతం ఎంత అనేసి ఇచ్చారు. మొత్తం మన భారతదేశంలో చూసుకున్నట్లయితే చిన్న రైతుల శాతం అడుగుతున్నారండి. సో చిన్న రైతులు వచ్చేసి దాదాపుగా ఎంతమంది ఉన్నారంటే 87% మంది రైతులు అందరూ కూడా చిన్న రైతులే అండి. అంటే వాళ్ళకు 1 ఎకరా కానీ, 6 ఎకరా కానీ, 2 ఎకరాలు ఇలా మాత్రమే వాళ్ళకు పొలాలు అనేటివి ఉంటాయన్నమాట. మొత్తం భారతీయ రైతుల్లో చిన్న రైతుల శాతం అండి. చిన్న రైతుల శాతం వచ్చేసి ఎంత? 87%. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి భారతీయ గ్రామాలలో ప్రధాన ఉత్పత్తి కార్యకలాపం ఏది అనేసి ఇచ్చారండి. భారతీయ గ్రామాలలో చూసుకుంటే మనకు ఎక్కువగా ఉండేటటువంటిది ఏంటిదండి? ఇక్కడ మనకు పశుపోషణ ఇచ్చారు. నెక్స్ట్ కోళ్ళ పరిశ్రమ, వ్యవసాయము, చేనేత అనేసి ఇచ్చారండి. సో భారతీయ గ్రామాలలో ప్రధాన ఉత్పత్తి కార్యకలాపం వచ్చేసి మనకు వ్యవసాయం అండి. నెక్స్ట్, రామాపురము గ్రామము ఏ రాష్ట్రంలో ఉంది అనేసి ఇచ్చారు. రామాపురం గ్రామం వచ్చేసి మనకు ఏ రాష్ట్రంలో ఉందండి? ఉత్తరప్రదేశ్లో ఉంది. నెక్స్ట్, రామాపురానికి జహంగీరాబాద్ పట్టణము ఎన్ని కిలోమీటర్ల దూరంలో ఉంది అనేసి ఇచ్చారు. రామాపురానికి మనకు జహంగీరాబాద్ వచ్చేసి ఎన్ని కిలోమీటర్ల దూరంలో ఉందండి? 15 కిలోమీటర్ల దూరంలో ఉంది. నెక్స్ట్, వ్యవసాయ ఉత్పత్తికి చాలా కీలకమైన అంశం ఏది అనేసి ఇచ్చారు. ఆప్షన్స్లో ఫస్ట్ది వర్షపాతము, ఆప్షన్ బి భూమి, ఆప్షన్ సి విత్తనాలు, ఆప్షన్ డి సూర్యరశ్మి. సో మనకు వ్యవసాయం చేయడానికి కావాల్సింది ఏంటండి? వర్షపాతం ఉండాలి. కానీ దానికంటే ముందు ఏముండాలి? మనకు భూమి అనేది ఉండాలి. So option B correct. వర్షాకాలపు పంటను ఏమంటారు అనేసి ఇచ్చారండి. వర్షాకాలపు పంటను ఏమంటాము? ఖరీఫ్ పంట కాలము అంటాము. నెక్స్ట్ది, రామాపురంలో బంగాళదుంపను సాగు చేసే కాలం ఏది అనేసి ఇచ్చారండి.
రామాపురంలో బంగాళదుంపను సాగు చేసేటటువంటి కాలం ఏ కాలంలో సాగు చేస్తారండి వాళ్ళు? అక్టోబర్ నుంచి డిసెంబర్. రామాపురంలో వచ్చేసి బంగాళదుంపను అక్టోబర్ నుంచి డిసెంబర్ మధ్య కాలంలో సాగు చేస్తారు. నెక్స్ట్, ఇది సంవత్సర కాలపు పంట అనేసి ఇచ్చారండి. సెవెంత్ది ఇది సంవత్సర కాలపు పంట అనేసి ఇచ్చారు. సో ఏదండి సంవత్సర కాలపు పంట? ఇక్కడ ఆప్షన్స్లో చెరకు, ప్రత్తి, మామిడి, బత్తాయి అనేసి ఇచ్చారు. సో సంవత్సరం అంతా కూడా వచ్చేది వీటిల్లో ఏంటిదండి? చెరకు. నెక్స్ట్, భారతదేశంలో సాగునీటికి ప్రధాన వనరు ఏది అనేసి ఇచ్చారండి. ఆప్షన్స్లో చెరువులు, నది, భూగర్భ జలము, వర్షపాతము అనేసి ఇచ్చారు. భారతదేశంలో మనము ఎక్కువగా సాగునీటికి ఏంటండి? భూగర్భ జలాన్ని వాడుతూ ఉంటాం. నెక్స్ట్, ఉత్పత్తి ప్రక్రియలో ఇవి పూర్తిగా వినియోగింపబడి చివరకు మిగలవు అనేసి ఇచ్చారండి. ఆప్షన్స్లో ఫస్ట్ది భౌతిక పెట్టుబడి, ఆప్షన్ 2 నిర్వాహక పెట్టుబడి, ఆప్షన్ సి భూమి, ఆప్షన్ డి శ్రమ అనేసి ఇచ్చారు. ఉత్పత్తి ప్రక్రియలో ఇవి పూర్తిగా వినియోగించబడతాయి, కాకపోతే చివరకు ఏమీ మిగలవంటండి. సో ఏంటివండి అవి? నిర్వాహక పెట్టుబడి అండి. నెక్స్ట్, ఒక హెక్టార్కు ఎన్ని చదరపు మీటర్లు అనేసి ఇచ్చారండి. సో ఒక హెక్టార్ అంటే ఎంత అండి? 10,000 చదరపు మీటర్లు. నెక్స్ట్, రామాపురంలో పనిచేసే వాళ్ళల్లో వ్యవసాయేతర పనులలో ఉన్న వారి శాతం ఎంత అనేసి అడుగుతున్నారు. సో వ్యవసాయేతర దాంట్లో ఉండేటటువంటి వాళ్ళు ఎంతమంది అండి? 25%. నెక్స్ట్, భారతదేశంలో చిన్న రైతుల శాతం ఎంత అనేసి అడుగుతున్నారు. భారతదేశంలో చిన్న రైతుల శాతం ఎంత అండి? 87%. నెక్స్ట్ వచ్చేసి 2009-10లో భారతదేశంలో ప్రతి 100 మంది గ్రామీణ కార్మికులలో ఎంతమంది వ్యవసాయేతర పనులలో ఉన్నారు అనేసి అడుగుతున్నారు. 100 మందిలో చూసుకున్నట్లయితే ఎంతమంది అండి? దాదాపు మనకు 32 మంది వచ్చేసి వేరే పనులలో ఉన్నారనమాట. Next fill in the blanks కూడా చూద్దామండి. ఇవి కూడా మనకు అవసరమవుతాయండి. మనకు పాయింట్స్ వైజ్గా ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇవి ఇచ్చేసి ఇవి సత్యమా అసత్యమా లేకపోతే సరైనవి ఇలా అడుగుతుంటారు కాబట్టి ప్రతి ఒక్కటి కూడా చదువుకోండి. రామాపురంలో ప్రధాన ఉత్పత్తి కార్యకలాపం ఏదండి? మీకు ఆల్రెడీ చెప్పాను కదా, వ్యవసాయము. నెక్స్ట్, చలికాలపు పంట కాలాన్ని ఏమంటాము అనేసి ఇచ్చారండి. రబీ. వర్షాకాలం దాన్ని ఏమంటామండి? ఖరీఫ్ అంటాము. చలికాలపు పంట భాగాన్ని ఏమంటాము? రబీ అంటాము. నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్, రామాపురంలో ఖరీఫ్లో రైతులు సాగు చేసేటటువంటి పంట ఏది అన్నారు. సో ఖరీఫ్ కాలంలో మనకు రామాపురంలో ఏం సాగు చేస్తారండి? జొన్న అలాగే సజ్జ అనేది సాగు చేయడం జరుగుతుంది. నెక్స్ట్ ఫోర్త్ క్వశ్చన్ అండి, గోధుమ పంటను డాష్ పంట కాలంలో వేస్తారు అనేసి ఇచ్చారు. గోధుమ పంటను వచ్చేసి ఏ కాలంలో వేస్తారండి? రబీ కాలంలో, అంటే చలికాలంలో వేయడం జరుగుతుంది. నెక్స్ట్, భూమి నుంచి ఉత్పత్తిని పెంచడానికి అత్యంత సాధారణమైన పద్ధతి ఏది అనేసి అడుగుతున్నారు. సాధారణమైన పద్ధతి ఏదండి? బహుళ పంటల సాగు. ఉత్పత్తిని పెంచడానికి బహుళ పంటల సాగు అనేది పనిచేస్తుందండి. మీకు ఆల్రెడీ చెప్పాను కదా, బహుళ పంటల సాగు అంటే ఏంటంటే ఎప్పుడు కూడా అంటే సంవత్సరం అంతా కూడా ఒకే రకమైనటువంటి పంటను పండించకుండా ఒక 3 నెలలు ఒక పంటను, ఇంకొక 3 నెలలు ఇంకొక పంటను, ఇంకొక 3 నెలలు ఇంకొక రకమైన పంటను పండించడం వల్ల మనము ఆ భూమిలో ఉత్పత్తిని పెంచవచ్చంట అండి. కాబట్టి బహుళ పంట సాగు అనేది భూమి నుంచి ఉత్పత్తిని పెంచడానికి సహాయపడుతుంది. అంటే మనకు పంటల ఉత్పత్తి కానీ పంటలకు సంబంధించినటువంటి దిగుబడి కానీ పెంచడానికి సహాయపడుతూ ఉంటుందన్నమాట. నెక్స్ట్ సిక్స్త్ క్వశ్చను, రామాపురంలో రైతులు బహుళ పంటల సాగును చేయడానికి దోహదపడినటువంటి అంశం ఏది అనేసి ఇచ్చారు. సో మనకు బహుళ పంటలను పండించాలి అంటే సంవత్సరం అంతా కూడా మనకు కొంతమంది 3 సార్లు వేస్తారండి సంవత్సరానికి, కొంతమంది 4 సార్లు కూడా వేస్తూ ఉంటారనమాట. సో ఇలా వెయ్యాలి అంటే మనకు అక్కడ అవసరమైంది ఏంటి అండి? నీటిపారుదల వ్యవస్థ ఎప్పటికీ కూడా ఉండడం. నీటిపారుదల వ్యవస్థ అండి. నీటి పారుదల వ్యవస్థ మనకు కొన్ని చోట్ల ఏంటంటే నీరు కొన్ని రోజులలో మాత్రమే ఉంటుంది కాబట్టి కొన్ని ప్రదేశాలలో సంవత్సరంలో ఒక్కసారి పంటనే వేయడం జరుగుతుందండి. కొన్ని ప్రదేశాలలో ఏంటంటే 2 సార్లు పంటనేస్తారు సంవత్సరంలో. ఎందుకు? వాళ్ళ యొక్క నీటి పారుదలకు సంబంధించిందనమాట. అక్కడ నీరు ఉంటేనే కదా మనము చాలా బహుళ సాగు అంటే సంవత్సరం అంతా కూడా పండించాలన్నమాట రకరకాలుగా. సో సంవత్సరం అంతా కూడా వాటర్ అనేది ఎక్కువ ఎక్కువ ప్లేస్లలో ఉండదు, కొన్ని ప్లేస్లలో మాత్రమే ఉంటుందన్నమాట. సో అలాంటి దానికి మనకు రామాపురం ఎగ్జాంపుల్. కాబట్టి ఇక్కడ మనకు ఏం కావాలండి? అభివృద్ధి చెందినటువంటి నీటిపారుదల వ్యవస్థ ఉంటే మనము ఎక్కువగా బహుళ పంటల సాగులను చేయొచ్చు. నెక్స్ట్ సెవెంత్ క్వశ్చన్ చూద్దాము. రామాపురంలో విద్యుత్ శక్తి ప్రవేశంతో డాష్ వ్యవస్థ రూపురేఖలు మారిపోయాయి అనేసి ఇచ్చారు. సో ఏ వ్యవస్థ అండి? సాగునీటి వ్యవస్థ. ఇక్కడ విద్యుత్ శక్తి అనేది రావటం వల్ల వీళ్లకు సాగునీటి వ్యవస్థ అనేది మారిపోయింది. నెక్స్ట్, విద్యుత్ రాకపూర్వకము రైతులు బావుల నుంచి నీళ్లు పైకి తోడటానికి ఉపయోగించినటువంటి పరికరం ఏది అనేసి ఇచ్చారండి. ఏ పరికరాన్ని ఉపయోగించారండి వీళ్ళు? Persian wheel.
సో పర్షియన్ వీల్ అండి. సో ఎవరైతే మీరు ప్రాక్టీస్ బిట్స్ చూస్తున్నారో ఒకసారి లెసన్ అయితే చదవండి. లెసన్ చదివిన తర్వాత ప్రాక్టీస్ బిట్స్ చేయండి. అప్పుడు మీకేంటంటే అర్థమవుతుందన్నమాట, ఈ బిట్స్ అన్నీ మీకు ఎక్కడి నుంచి వస్తున్నాయి, వీటికి కరెక్ట్ ఆన్సర్సా కాదా అనేది మీరు ఫస్ట్ లెసన్ అయితే చదవండి. ఎవరైనా సరే ఫస్ట్ లెసన్ చదివిన తర్వాత ప్రాక్టీస్ బిట్స్ అనేటి ప్రిపేర్ అవ్వండి. మీకు 1కి 2 సార్లు గుర్తు కూడా ఉండడానికి మనకు సహాయం చేస్తాయన్నమాట. మీరు టెక్స్ట్ బుక్ చదవకుండా డైరెక్ట్గా ప్రాక్టీస్ బిట్స్ చేయడము, ఈ బిట్స్ ఉన్నాయా అని అడగడము ఇలా కాదండి. ఎవరైనా సరే ఫస్ట్ టెక్స్ట్ బుక్ చదవండి. టెక్స్ట్ బుక్ చదివిన తర్వాత ప్రాక్టీస్ బిట్స్ చేయండి. అప్పుడు మీరు ఎంతవరకు చదివారు, ఎంతవరకు నేర్చుకున్నారు అనేది మీకు తెలుస్తుందన్నమాట. నెక్స్ట్ నైన్త్ క్వశ్చన్ చూద్దాం. దేశంలో సాగునీటి సదుపాయాలు బాగా అభివృద్ధి చెందిన ప్రాంతాలు ఏవి అనేసి ఇచ్చారండి. సో ఏ ప్రాంతాలండి? నదీ మైదానాలు, అలాగే కోస్తా ప్రాంతాలు, కోస్తా ప్రాంతాలు ఇవి ఎక్కువగా మనకు అభివృద్ధి చెందినటువంటి ప్రాంతాలు. నెక్స్ట్, భారతదేశంలో సాగునీటి సదుపాయాలు తక్కువగా ఉన్న ప్రాంతం ఏది అనేసి ఇచ్చారు. సాగునీటి సదుపాయం తక్కువగా ఎక్కడ ఉంటుందండి? దక్కన్ పీఠభూమి ప్రాంతంలో. దక్కన్ పీఠభూమి ప్రాంతంలో మనకు తక్కువగా సాగునీటి సదుపాయాలు అయితే ఉన్నాయి. నెక్స్ట్, గ్రామీణ ప్రాంతాలలో భూమి లేని వాళ్ళల్లో అధిక శాతము ఎవరున్నారని? దళితులు ఉన్నారనమాట. దళితులకు తక్కువ భూమి ఉందండి. నెక్స్ట్ క్వశ్చన్, ప్రజలకు అవసరమైన వస్తువులు సేవలను అందించడమే డాష్ ఉద్దేశము అనేసి ఇచ్చారండి. ఉత్పత్తి యొక్క ఉద్దేశం. ఉత్పత్తి యొక్క ఉద్దేశం ఏంది? ప్రజలకు అవసరమైన వస్తువులను అలాగే సేవలను అందించటం. నెక్స్ట్ క్వశ్చను, శ్రమ అంటే కేవలము శారీరక శ్రమే కాకుండా ఉత్పత్తికి అవసరమైన జ్ఞానము, ఆత్మవిశ్వాసాన్ని కూడా సూచిస్తుందండి. నెక్స్ట్ 14th question, భూమి, శ్రమ, భౌతిక పెట్టుబడిని ఉపయోగించుకొని సరుకులు లేదా సేవలు ఉత్పత్తి చేయడానికి ఉత్పత్తి ప్రక్రియకు సంబంధించి డాష్ తప్పనిసరి అనేసి ఇచ్చారండి. ఏం తప్పనిసరి అండి? జ్ఞానము, ఆత్మవిశ్వాసం ఇవన్నీ కూడా ఉండాలి. నెక్స్ట్, భూమిని కొలవటానికి ప్రామాణిక కొలమానం ఏది అనేసి ఇచ్చారండి. భూమిని కొలుస్తున్నామంటే మనకు ప్రామాణిక కొలమానం ఏంటండి? హెక్టారు. ఒక హెక్టారు, హెక్టార్ల కింద మనకు భూమిని అయితే కొలుస్తూ ఉంటారనమాట. సో ఒక హెక్టార్ అంటే ఎంతండి? 10,000 చదరపు మీటర్లు. ఒక హెక్టార్ అంటే 10,000 చదరపు మీటర్లు. అలాగే మనం ఎకరాలలో చెప్పుకుంటే 2.5 ఎకరాలండి. ఒక హెక్టార్ అంటే 2.5 ఎకరాలు. నెక్స్ట్ 16th question చూద్దాం. భూమిని కొలవడానికి గ్రామాలలో ఉపయోగించే స్థానిక కొలమానాలు ఏవి అనేసి ఇచ్చారు. సో మనకు మామూలుగా భూమిని కొలవడానికి హెక్టార్లనే ఉపయోగించాలన్నమాట. కానీ మనకు గ్రామాలలో స్థానికంగా ఏ కొలతలను ఉపయోగిస్తారండి? ఎకరా, అలాగే సెంట్లు, కొన్ని ప్రదేశాలలో వచ్చేసి గుంటలు అనేసి కూడా పిలుస్తారండి. గుంటలు. భూమిని వచ్చేసి ఎలా కొలుస్తారు స్థానిక కొలమానాల్లో? ఎకరా కింద, అలాగే సెంట్లు, గుంటల కింద కొలవడం జరుగుతుంది. నెక్స్ట్ 17th question, dash కుటుంబాల నుంచి వ్యవసాయ కార్మికులు వస్తారు అనేసి ఇచ్చారండి. సో ఎక్కడి నుంచి వస్తారు వ్యవసాయ కార్మికులు? భూమి లేని కుటుంబాల నుంచి కానీ, చిన్న రైతుల కుటుంబాల నుంచి కానీ కార్మికులు అయితే వస్తారు. నెక్స్ట్, రామాపురంలో రైతులలో ఎక్కువ మంది మూడవ పంట సాగు చేస్తున్నది ఏది అనేసి ఇచ్చారండి. మూడవ పంటగా వీళ్ళు ఏం సాగు చేస్తారంటే బంగాళదుంప సాగు చేయడం జరుగుతుంది. నెక్స్ట్, తక్కువ ఆదాయం కారణంగా చిన్న రైతులు డాష్ పనికి వెళ్లాల్సి వస్తుంది అనేసి ఇచ్చారండి. సో తక్కువ ఆదాయం కింద చిన్న రైతులు ఏం చేస్తారండి? వ్యవసాయ కూలీలుగా పనిచేస్తారు. వాళ్ళకి వ్యవసాయం వచ్చు, కానీ వాళ్ళ దగ్గర భూమి అయితే లేదు. సో కాబట్టి వీళ్ళు ఏ పనికి వెళ్తారండి? వ్యవసాయ కూలీలుగా వెళ్ళడం జరుగుతుంది. నెక్స్ట్ జతపరచడం చూద్దామండి. రబీ సహజ వనరు, అధిక రసాయన ఎరువుల వాడకము, భవనాలు, యంత్రాలు, వరి అనేసి ఇచ్చారండి. సో ఫస్ట్ది చూద్దాము. రబీ అంటే చలికాలపు పంట కాలాన్ని మనము రబీ అనేసి పిలుస్తాము. సహజ వనరు ఏది అనేసి ఇచ్చారు. సహజ వనరు ఏదండి ఇక్కడ ఉన్న వాటిల్లో? నీరు. అధిక రసాయన ఎరువుల వాడకం అనేసి ఇచ్చారు. అధిక రసాయన ఎరువుల వాడకం వల్ల ఏమవుతుందండి? మనకు భూసారం అనేది తగ్గిపోతుంది. భవనాలు, యంత్రాలు ఇవన్నీ మనము ఏ పెట్టుబడి అండి? స్థిర పెట్టుబడి కింద చెప్తాము. నెక్స్ట్ వరి వచ్చేసి మనకు ఏ పంటకాలం అండి? ఖరీఫ్ పంటకాలం. వర్షాకాలంలో వేస్తాం కాబట్టి ఖరీఫ్ పంటకాలం వరి అండి. సో ఇవి మనకు జతపరచుట. ఇంకొకటి చూద్దాము. సో ఇక్కడ గోవిందు, దళ, తేజ్పాలు, మిశ్రీలాలు, సవిత అనేసి ఇచ్చారు. సో ఇవి మనకు లెసన్లో వీళ్ళ గురించి ప్రత్యేకంగా ఇచ్చారండి. ఎందుకు ఇచ్చారంటే వీళ్ళు మధ్యతరగతి రైతులు, వీళ్ళు వ్యవసాయం లేని రైతులు, వీళ్ళు పెద్ద రైతులు కాబట్టి ఇక్కడ ఉంటారు, చిన్న రైతులు కాబట్టి వీళ్ళు ఈ పనులకు వెళ్తారు అనేసి మనకు ప్రత్యేకంగా కొన్ని పేర్లు అయితే మెన్షన్ చేశారు. సో దాని గురించి చూద్దాము. గోవిందు అంటే ఎవరంటే మధ్యతరగతి రైతండి. నెక్స్ట్ దళ అంటే భూమి లేని వ్యవసాయ కూలీ. నెక్స్ట్ తేజ్పాల్ ఎవరు అంటే మనకు పెద్ద రైతు. మిశ్రీలాల్ ఎవరు అంటే బెల్లం తయారీదారు. నెక్స్ట్ సవిత ఎవరు అనేసి ఇచ్చారు. సవిత వచ్చేసి మనకు ఒక చిన్న రైతుకు సంబంధించినటువంటిది. సో ఇవి వచ్చేసి మనకు 10th class సోషల్కి సంబంధించి 9th lesson Ramapuram గ్రామ ఆర్థిక వ్యవస్థకు సంబంధించిందండి. సో ఇవి ప్రాక్టీస్ బిట్స్ ఈ లెసన్కి సంబంధించి. సో మీకు కనుక వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.